నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
బారిష్టర్ పార్వతీశం-ఇంగ్లండు ప్రయాణం 14వ భాగం. నన్ను చూసిన వాళ్ళంతా నవ్వడం, ఏమిటా ఇలా నవ్వుతారనుకుని నా బట్టల కేసు చూసుకుని ఈ 7.5 రూపాయల సూటే కారణమై ఉంటుంది కదా అని తక్షణం కొత్త డ్రెస్ ఏదైనా కొనుక్కుందామని నిశ్చయం చేసుకుని వీధిలోకి వచ్చాను. వీధిలోకి వచ్చేటప్పటికీ చలి గజగజలాడించేసింది. ప్లానల్ సూట్ అయినా చలిని ఆపలేకపోయింది. ఎంత చలిగా ఉంది కదా అనుకుని మళ్ళీ నా గదిలోకి వచ్చి పోర్టు సెడ్లో కొన్న మెడపట్టి తీసి చెవులకి మెడకి చుట్టుకుని దానిపైన దొరటోపీ పెట్టుకుని మళ్ళీ వీధిలోకి వచ్చాను. ఇదివరకు ఎవళ్ళైనా నన్ను చూస్తే కొంచెం చాటుగా నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతివాళ్ళు నా మొహం చూడడం, ఫక్కున నవ్వడం, చక్కాపోవడమును. వెడుతూ ఉంటే వెనకాలే 25-30 మంది కుర్రవాళ్ళు ఈలలు వేస్తూ నవ్వుతూ వెంబడించారు. నా అదృష్టం వల్ల కుక్వారి కంపెనీ హోటలుకు చాలా సమీపంలోనే ఉంది. లోపలికి వెళ్ళగానే అక్కడి గుమాస్తాలు విరగబడి నవ్వడం మొదలుపెట్టారు. నాకు ఉడుకుమోత్తనం వచ్చి కళ్ళమ్మట నీళ్ళొచ్చాయి. ఎందుకు అలా నవ్వుతున్నారంతాను నన్ను చూసి? నాలో ఏమి లోపమో దయచేసి చెబితే సవరించుకుంటానని దైన్యంగా వేడాను. వాళ్ళు కూడా నన్ను చూసి జాలిపడ్డారు. నా అవస్థ తెలుసుకుని నేనెంతో ఆప్యాయంగా కొనుక్కుని చలిబాధ భరించలేక ధరించిన మేడపట్టి ఆడవాళ్లే కానీ మగవాళ్ళు వేసుకోవడం వాళ్ళ దేశాచారం కాదని, కొత్తగా ఉండడం మూలాన్ని నవ్వు వచ్చిందని, అందుకు తమను క్షమించమని పొద్దున్న నన్ను హోటల్లో దిగబెట్టిన గుమాస్తా అన్నాడు. ఇందుకా బాబూ ఇంత గోలా అనుకుని ఇంకా అల్లరి కాకుండా ఇప్పుడైనా వాడి ధర్మమా అని చెప్పాడు గదా అని సంతోషించి నా కృతజ్ఞత తెలియపరచటానికి నా మెడపట్టి తీసుకువెళ్ళి వాళ్ళ వాళ్ళకెవళ్ళకైనా ఇచ్చుకోమని బహుమతి చేశాను. నాకు టెలిగ్రామ్ ఏమైనా వచ్చిందా అంటే లేదు అన్నాడు. సరే పోనీ రేపొస్తుందనుకున్నాను. చలి చాలా బాధిస్తోంది అన్నాను. ఓవర్ కోట్ కొనలేదా అన్నాడు గుమస్తా. లేదన్నాను.
అయితే ఒకటి కొనుక్కోకపోతే చలికి సహించలేరు అన్నాడు. దయచేసి ఏదైనా బట్టల దుకాణం దగ్గరికి తీసుకువెళ్ళమని కోరాను. పాపం మంచివాడు, కష్టసుఖాలు తెలిసినవాడు, పిల్లల కలవాడు, అనగా పిల్లలున్నట్టు వాడు చెప్పలేకపోయినా ఉండి ఉండాలి అనుకున్నాను. గనుక తక్షణం నాతోటొచ్చాడు. ఇద్దరం ఒక పెద్ద షాపులోకి వెళ్ళాము. చాలా దర్జాగా ఉందా షాపు. చెన్నపట్నంలో షాపుకి మళ్ళేనే ఉంది. అంతకంటే ఇంకా పెద్దదన్నమాట. దానికి నేల మీద చాలా చక్కని తివాచీ ఉంది. చూసి చూసి దానిమీద నడవకుండా పక్కన నడిస్తే బావుంటుందని ఒట్టి నేల మీద అడుగుపెట్టాను. అదేమి నేలో కానీ అడుగు పెట్టి పెట్టడంలో జర్రున జారింది. పడకుండా గాలిని పట్టుకోవాలని ప్రయత్నం చేసి చేతికి దొరకకపోవడం మూలాన్ని వెల్లకితలా పడ్డాను. పడడంతోటే అక్కడున్న గుమాస్తాలు, బంట్రోతులు యావన్మంది ఒక్కసారి ఫక్కున నవ్వారు. నా పక్కనున్న దొర నన్ను లేవతీసి, దెబ్బేమీ తగల్లేదు కదా అని అడిగి తివాచీ మీద నడిస్తే పడిపోకుండా ఉంటావని సలహా చెప్పాడు. అదివరదాకా నవ్వుతున్న వాళ్ళంతా నేను లేచి వాళ్ళకేసి చూడడంతోనే నవ్వడం మానివేసి ఏమీ ఎరగనట్టు నాకేసి చూస్తూ నిలబడ్డారు. నాతోటి వచ్చిన దొర నాకొక కొత్త సూటు, దుంగలాంటి ఓవర్ కోటు కొనిపెట్టాడు. అవి అక్కడే తొడుక్కున్నాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సూటుకి దీనికి ఎంత తేడా ఉంది. ఇదివరకు నేను తొడుక్కున్న సూటు చూసి నవ్వారంటే నవ్వరు మరి. చలిబాధ కూడా చాలా తగ్గింది. బట్టలైతే బాగానే ఉన్నాయి. కానీ ఖరీదు చూస్తే మట్టుకు ఇంత చూసినవాణ్ణి నాకే ఆశ్చర్యమైంది. అక్కడి నుంచి నేను కుక్వారి గుమాస్తా ఊరు చూద్దామని బయలుదేరాం. ఆ పట్టణ సౌందర్యము, మేము చూసిన వింతలు వర్ణించాలంటే భారతం అంత గ్రంథం అవుతుంది. నేను దేశాంతరములందు చూసిన వింతలన్నీ వేరే ఒక పుస్తకంగా వ్రాయదలుచుకున్నాను. పైగా స్వీయ చరిత్రలో వర్ణనాంశాలు విశేషంగా ఉండకూడదనుకుని అవేమీ ఇందులో వ్రాయడం లేదు. కానీ ఒక్క సంగతి మట్టుకు ఇక్కడ రాయబుద్ధవుతోంది. మేం చూసిన వాట్లల్లో కల్లా గమ్మత్తుది అద్దాల మేడొకటి. అందులో అన్నీ పెద్ద నిలువుటద్దాలు. అద్దాలంటే మామూలు అద్దాలు కాదు. మామూలు అయితే గమ్మత్తేముంది. ఈ అద్దాల తమాషా ఏమిటంటే, ఒక అద్దంలో మనిషి మామూలుగా కనబడతాడు. ఒకదానిలో అసలు కంటే 4 రెట్లు ఎక్కువ లావుగా కనపడతాడు.
ఒక దాంట్లో సన్నగా చిక్కి శల్యం అయినట్టుంటాడు. ఒక దాంట్లో కంట్లో పాపలో కనపడ్డట్టే బుల్లి బొమ్మలా కనపడతాడు. ఇంకో దాంట్లో చూస్తే ఒక ఫర్లాంగు పొడుగున్నట్టుంటాడు. ఇలా ఎన్నో రకాలు. మాతో కూడా ఇంకో లావాటి దొర, ఒక సన్నని దొరసాని, అతని భార్య అని అనిపించింది, చూడ్డానికి వచ్చారు. ఆ దొర ఆ అద్దాల్లో మరీ గమ్మత్తుగా ఉన్నాడు. ఆ దొరసాని ఒకటే నవ్వడం. వాళ్ళని చూస్తే నాకు నవ్వు వచ్చింది. మేమిద్దరం నవ్వుతుంటే దొరకి ఉడుకుమొత్తనం వచ్చింది. అది కనిపెట్టి నేను చల్లగా అవతలికి నడిచాను. అక్కడి నుంచి నిమ్మళంగా హోటల్కి చేరుకున్నాం. నాతో ఉన్న దొర ఉదయాన్నే దర్శనం చేస్తానని గుడ్ నైట్ చెప్పి చక్కా పోయాడు. నేను నా గదికి వెళ్ళాను. కానీ ఆ దొర మర్యాద చూస్తే మట్టుకు నాకు మహా ఆశ్చర్యంగా ఉంది. మన దేశం వస్తే వాళ్ళు ఎంతటి వాళ్లను లక్ష్య పెట్టరు. ఇక్కడ వాళ్ళంతా నన్నొక చిన్న జమీందారును చూసినట్టే చూస్తున్నారు. దొరల చేత పని చేయించుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి సలాములు అందుకుంటూ మహా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం అనుభవం అయింది కనుక ఈ పూట భోజనం నా గదికే తెప్పించుకుని తిన్నాను. ఇంకా పడుకోవడానికి చొక్కాలు విప్పి మామూలు మల్లుపంచ కట్టుకుని పడుకుంటే చలి ఆగేట్టు లేదు. అందుకని సూటు ఓవర్ కోటు తీయకుండా జోడు మట్టుక్కు విడిచేసి మంచం దగ్గరికి వచ్చాను. ఆ పరుపు పైన ఉన్న పట్టుబొంత చూస్తే
దాని మీద పడుకోబుద్ధయింది కాదు. భలే ముద్దొస్తోంది, సరికొత్తదిగా కనపడుతోంది. అది నలిగిపోతుందంటే ఎంత మాత్రమూ మనసు ఒప్పలేదు. నా బొంత తీసి కిందో సోఫా మీదో వేసుకుని పడుకుందామా అనుకున్నాను. మళ్ళీ ఇంత డబ్బిస్తూ కింద పడుకోవడం కర్మమేమని మంచం మీదున్న బొంత తీసి కుర్చీ మీద మడిచిపెట్టి నా శాలువా కప్పుకుని మరునాడైనా డబ్బు వస్తుందా రాదా, రాకపోతే మన గతి ఏం కానని ఆలోచిస్తూ నిద్రపోయాను.
పొద్దున్నే ఒక బంట్రోతు వచ్చి నిద్రలేపాడు. వాడు నన్ను చూసి ఏదో అని చక్కాపోయాడు. ఇంకొక క్షణానికి ఇంకొకడొచ్చాడు. వాడు లోపలికి తొంగి చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా ఆ హోటల్లో ఉన్న నౌకర్లంతా ఒక్కొక్కళ్ళే వచ్చి గదిలోకి తొంగి చూడడము, నవ్వుకుంటూ పరిగెత్తడమును. ఇదంతా చూస్తే నాకు ఒళ్ళు మండుకొచ్చింది. తిన్నగా వెళ్ళి గుమాస్తాతో చెప్పి అతన్ని పైకి తీసుకొచ్చాను. మేము వచ్చేటప్పటికి నలుగురు ఐదుగురు బంట్రోతులు ఇంకా అక్కడ నించుని విరగబడి నవ్వుతున్నారు. మమ్మల్ని చూడడంతోనే వాళ్ళు నవ్వు ఆపేశారు.
గుమస్తా వాళ్ళని మందలించి నాకు క్షమాపణ చెప్పి తను నవ్వుకుంటూ పోయాడు. ఈ నవ్వుకంతా కారణం నా శాలువా ఏమో అనుకున్నాను. అవశిష్టాలన్నీ తీర్చుకుని ఫలహారం చేస్తూ ఉండగా కుక్వారి కంపెనీ నుంచి మనిషొచ్చి నాకు డబ్బు వచ్చిందని చెప్పాడు. ఆ మాట వినడంతోనే ఎక్కడలేని సంతోషము వచ్చింది. వెళ్ళి ఆ సొమ్ము తీసుకుని హోటల్కు వచ్చి ఆ పూటే రైలుందని తెలుసుకుని త్వరగా సామాను సర్దుకుని కిందకి వచ్చాను. గుమస్తా బిల్లిచ్చాడు. ఆ బిల్లు మొత్తం ఎంతో ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ అది వింటే మట్టుకు ఎంత జమీందార్కైనా ఒక్కసారి గుండె కొట్టుకోవడం మానేస్తుందని నా నమ్మకం. సొమ్ము చెల్లిస్తుంటే ఇద్దరు నౌకర్లు అక్కడ వచ్చి నిలబడ్డారు. వెళ్ళిపోతున్నాం కదా, వాళ్ళకేమైనా బహుమతి చేస్తే దర్జాగా ఉంటుందని ఆలోచించుకుని వాళ్ళందరికీ తలొక అణా ఇచ్చాను. ఇచ్చినందుకు సంతోషించవచ్చునా? ఆ అణాకాసుని ఇటు తిప్పి అటు తిప్పి వాసన చూసి గుమాస్తా దగ్గర ఒక లెన్స్ అడిగి పుచ్చుకుని దాంతోటి పరీక్ష చేసి మూతి విరుచుకుని అక్కడ పారేసి చక్కా పోయారు. వాళ్ళ పొగరమోత్తనం చూస్తే మట్టుక్కు నాకు చాలా కోపం వచ్చింది. డబ్బంటే తేరగా వస్తుందనుకున్నారు కాబోలు. వాళ్ళకింతకంటే మహా ఎక్కువిచ్చేదెవడు? తీసుకోకేం చేస్తారని నా దారిని నేను రైలుకి వెళ్ళిపోయాను. కుక్వారి మనిషి ఫోక్స్టన్కు ఒక టిక్కెట్టు కొని ఇచ్చి ప్యారిస్లో రైలు మార్చుకోమని, మళ్ళీ బోలోన్లో దిగి స్టీమర్ ఎక్కితే ఫోక్స్టన్ అనే ఊరు చేరుతానని చెప్పాడు. రైలు సామాన్యంగా మన దేశపు రైలుకు మళ్ళేనే ఉంది. ఎటొచ్చి పెట్టెలు ఇంకా కొంచెం విశాలంగా ఉన్నాయి. మూడవ తరగతి పెట్టెలకు కూడా పరుపులున్నాయి. తెల్లవారేసరికి ప్యారిస్ చేరాము. అక్కడ దిగి దంతధావనాధికములు కానిచ్చి కొత్త రైలు దగ్గరికి వెళ్ళాను. జనం కిటకిటలాడుతూ ఉన్నారు. రెండు పెట్టెలు మట్టుకు ఖాళీగా ఉన్నాయి. అవి మూడవ తరగతివే కదా అని వెళ్ళి కూచున్నాను. ఇంకో నిమిషానికి ఒక దొరసానొచ్చి నన్ను చూసి ఒక బంట్రోతును కేకేసి నన్ను దింపమని చెప్పినట్టుగా తోచింది. బంట్రోతు నన్ను దిగమన్నాడు. ఫ్రెంచిలో అనేక విధాల ఏమేమిటో చెప్పాడు. ఏమైనా సరే ఇందులోంచి దిగనన్నాను. వాడు వెళ్ళి గార్డును తీసుకొచ్చాడు. వాడు చెప్పినా దిగనన్నాను. కిటికీ తలుపుకేసి చూపించాడు. దానిమీద దే దామ్ అని రాసి ఉంది. అదేమిటో నాకు అర్థం కాలేదు.
బాగానే ఉంది, సంతోషించాను అన్నాను. దిగమన్నాడు. ఎందుచేతను అన్నాను. వాడికి ఏమీ తోచక వెళ్ళి స్టేషన్ మాస్టర్ను తీసుకొచ్చాడు. అది ఆడవాళ్ల పెట్టె గనుక దిగమని ప్రార్థించి ఖాళీగా ఉన్న ఇంకో పెట్టెలో కూర్చోపెట్టాడు. మధ్యాహ్నం బోలెన్ చేరాను. దిగి స్టీమర్ ఎక్కాను. ఆ స్టీమరు చాలా చిన్నది. సముద్రము మహాహడావిడిగా ఉంది. అందుకని ప్రతి వాళ్లకు వికారము, వాంతులు. అన్నాళ్ళు ఆ స్టీమర్ ప్రయాణం చేసినా ఇంత బాధ ఎప్పుడూ పడలేదు. అందరూ తలోమూల ప్రాణం పోతున్నట్టు పడుకున్నారు. ఈ అవస్థ ఎప్పుడు వదులుతుందా అనుకున్నాను. మొత్తం మీద 2 గంటల కంటే ఎక్కువ పట్టలేదు. కానీ ఆ కాస్తసేపు యుగంలాగా గడిచింది. ఫోక్స్టన్లో దిగేటప్పటికి సుమారు 5 గంటలవుతోంది. ఇంగ్లండ్లో అడుగుపెట్టానన్న మాట జ్ఞాపకం పెట్టుకుని మొదట కుడికాలే పెట్టాను. మనస్సులో ఒక విధమైన ఆందోళన బయలుదేరింది. గుండెల్లో అదురు పుట్టింది. ఇంతవరకు మొండితనంగా కొట్టుకొచ్చాను. ఇక ముందేమిటా అని ఆలోచన పోయింది. అన్నిటికీ ఈశ్వరుడే ఉన్నాడని ఒక్క దండం పెట్టుకున్నాను.